చచ్చిపోయేటోళ్ళకి ఎవరు కనబడతారట? ఎట్లా పానం పోతుందో ముందుగాలే మూడు గడియల ముందే తెలుస్తుందట. తల్లి నీకు కొడుకు మీద ప్రేమ తీరలేదా, బిడ్డ మీద ప్రేమ తీరలేదా అనే భూమి మీద నీకు ఒక్కడు ప్రసాదం ఒడిసిపోయింది. యమలోకం వెళ్ళి రమ్మని తల్లి జీవనం గుంజుతున్నాడమ్మో. అరే
నడువు ఎవరనుకున్నావమ్మా, యమధర్మరాజు వెళ్ళి వచ్చిన
ఇక నీవు ఇక్కడ ఉండేదానివి కాదు బిడ్డ, నీ బాగి తీరిపోయింది, భగవంతుని కాకు దొరికింది, నీకు కాలము తీరుతుంది. ఇక నాతోటి యమలోకం వెళ్ళి రమ్మని ఒక్కొక్క మాట అంట అంటే తల్లికి జాలిగుండె జల్లు అన్నది, గుండెలకు బెల్లం అన్నయి, యమనది ఎత్తేసి కత్తి గంగనది ఒడ్డు కత్త. అయ్యో భగవంతా, పదెల్ల బొమ్మది పట్టుకున్నది తల్లి. అయ్యవో యమ ధర్మరాజా, ఏగిరంగ ఎల్లి వచ్చి నన్ను రమ్మంటున్నావు నానా. అవో నన్ను తీసుకుపోయిన నాకు బాధ లేదు, నాకొక్క కోరికున్నది కాదు తండ్రి. అయ్యో నా భర్త అగో గోవర్ధన మహారాజు అంటే రాజ్యానికి రాజు, దేశానికి దొర అన్నమాట తప్పిటోడు కాదు, అబద్ధం ఆడేటోడు కాదు.
కోరికనమ్మా.
కలలోని కల తప్పడు, మదిలోన మాట తప్పిటోడు దొరనమాట రాజ్య పరిపాలన చేస్తాడు. కచరికాడికి వెళ్ళిపోయిండు నానా, నా భర్త ఇంటి కాడలేడయ్యా, ఏగిరంగా నన్ను వెళ్ళి రమ్మంటున్నావు తండ్రి. నాకొక్క అరగంట సమయం ఇచ్చినట్టు అయ్యేదుంటే కచరికాంచెల్లి నా భర్త వచ్చినాక నా కొడుకు నా బిడ్డను తీసి నా భర్త చేతుల్లో పెట్టి కాదు అయ్యో చదువుకోమని చెప్పి నీతో రత్తనే నానా.
అప్పుడన్న యమధర్మరాజుతో, అయ్యా నా భర్త చేతిలో కూడా నా కొడుకును నా బిడ్డను పెట్టదాకనైనా కానీ నాకు సెలవు ఇవ్వన్నప్పుడు యమధర్మరాజైనా గాని వేసిన యమ ప్రాసమైన గాని ఎనకము తీసుకొని అవతారం పట మార్చి గుడ్ల గుబ్బ అవతారం మీద కంఠమౌలు గోడ మీద కూర్చున్నాడు.
తల్లి నువ్వు సత్యవంతురాలివే అన్న మాట తప్పేదానివి కాదు, అబద్ధం ఆడేదానివి కాదు, కలలోన కల తప్ప మధ్యలోన మాట తప్పేదానివి కాదు. నీ కోరిక ప్రకారం ఒక అరగంట నీకు సమయం ఇత్తన్న నీ భర్త చేతుల్లో పెట్టి ఎగిరంగా రమ్మని చెప్పిండు. ఆనాడు ఆ తల్లి అయ్యో భగవంతా, యమ ధర్మరాజు వెళ్ళి వచ్చి నన్ను రమ్మని పిలుస్తాను, ఎట్లున్నాయో నా పానం పోతుంది, నా జీవనం పోతుంది. కొడకా సుమిత్ర రాజా బిడ్డరత్న వెళ్ళి జయ రామ రాఘవ రామ రామ
అమ్మా
రామ రాఘవ రామ రామ కొడుకరారే కన్న కొడుకో, నా కొడుక సుమిత్ర రాజా, నా బిడ్డ రత్న వెళ్ళి ప్రాణము పోతుంది కొడుకా, నా జీవనము పోతుంది కొడుకో,
అమ్మా
ఇక నేను బతకలేను, నా ప్రాణం వెళ్ళిపోతే కొడుకా, అవ్వలేని పిల్లలందరూ ఆ ప్రాణము పోతరా కొడకా, మీకు అన్నం ఎవరు పెడతారు కొడుకా, మీకు దానం ఎవరు పోతారు కొడుకో, మిమ్మల్ని బడికి ఎవరు సాగదోలుతారు కొడుకా. తల్లి లేని పిల్లలంటే అంగల్ల బాలురే కొడుకా,
రామ రాఘవ రామ రామో ఏ రామ రాఘవ రామ రామ
అవ్వలేని పిల్లలంటే
రామ రాఘవ రామ రామ
అంగల్ల బాలురే కొడుకా, నా ప్రాణము పోతుంది కొడుకా, నా బిడ్డ రావే కన్న బిడ్డో, నా బిడ్డ రత్న వెళ్ళి ఒక్క బిడ్డ వారి బిడ్డ
రామ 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 రాఘవ రామ రామ
పెట్టి సాదుకున్నా ఒక్కనాడు కన్న బిడ్డో మిమ్మల్ని వచ్చి నోట మాట కనలే, చెడ దెబ్బ దెబ్బ కొట్టలేదే, ఆ రథపాడు కాని బిడ్డ
రామ రాఘవ రామ రామ అమ్మా
నడమంత్రం రాతలాయే
నీకేం బాధ కలిగింది తల్లి?
ఏమి కాని అల్ల బిడ్డో, నా ప్రాణము పోతుంది బిడ్డ, నేను అవ్వాను పోతున్న బిడ్డో, ఇక నేను బతకలేనే బిడ్డో. ఓ బిడ్డ రత్న వెళ్ళి బతికినంతసేపు బిడ్డ నేను బతకలేనే అవ్వా. ఆ యమధర్మరాజు వచ్చి నన్ను రమ్మని పిలువబట్టేరా, ఆ యమధర్మరాజు కోరి నేనెళ్ళి పోతనే అవ్వా, నేను బతకలేను బిడ్డ, నడవంత్రం రాతలే అవ్వా.
అమ్మరావే కన్న తల్లి, అమ్మరావే కన్న తల్లి, అమ్మ సావన్న మాటలే అమ్మా నోటికెట్ట వచ్చినాయా, అమ్మ ప్రాణము పోతేనే అవ్వా, అమ్మా ఏడు వేల యములు కళ్ళల్లో కనబడుతుండ్రా కొడక, ఏగిరంగ యముల తోటి నేను వెళ్ళిపోతారా నానా, బతికినంతసేపు కొడుక నేను బతకలేను రా కొడుకు. ఏడు వేల యములు వెళ్ళి వచ్చి పక్కల్లా తండ్రు రా నాన్న, డొక్కల్లా గుద్దుతున్నారా కొడుకు.
కొడుకా
యముల తోటి నేను వెళ్ళిపోతానన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చేనే అమ్మా. అమ్మా నీ యొక్క ప్రాణమే అమ్మా,
రామ రాఘవ రామ రామ
ప్రాణము పోతేనే అమ్మా.
రామ రాఘవ రామ రామ.
అమ్మో ఒకవేళ నీ ప్రాణం వెళ్ళిపోతే మాకే వాళ్ళు ఉన్నారే అమ్మా. అమ్మా నీ తోడ పుట్టినోళ్ళు నీకు అక్క ఎల్లళ్ళు ఉండబడిగే, మాకు చిన్నమ్మల బలగ ఉండబడిగే, ఆ చిన్నమ్మల ఇంటికి మేము వెళ్ళిపోతువానే అమ్మా. అమ్మా నీ తోడ పుట్టినోళ్ళమ్మా అన్నల తమ్ములు అమ్మా, నీ తోడ పుట్టినోళ్ళు అన్నదమ్ములు ఉండబడిగే, మేనమామల మారుగా మాకుండబడిగనే అమ్మా.
రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ.
తల్లి సావు తండ్రి సావు మేనమామలు ఉండాలనే ధర్మశాస్త్రం ఉన్నదే అమ్మా. అమ్మా మేనమామల ఇంటికైనా వెళ్ళిపోదు మా అమ్మా, ఎక్కడెవరు లేరు అమ్మో,
ఇకైనా ఓ
చూడ చుట్టాలు లేరు, పాడ బలగం లేదే అమ్మా. పది రూపాయలు లేకున్నా పాలల్లో దీవి ఉండాలన్నరే అమ్మా. కడుపుతోటి కన్న తల్లివి నీ ప్రాణం వెళ్ళిపోతేనే అమ్మా. అమ్మా మాకెవ్వరున్నారు అమ్మా, అమ్మరావే కన్న తల్లి
కొడుకా
అమ్మా.
ఓరి కొడుకా సుమిత్ర మహారాజా, మగ కొడుకులు కావాలి మగ బిడ్డలు కావాలని కోటి అత్తలు తిరిగినము కొడకా, కొల్లారికి పనులు కట్టినము, కోటి వయసు కొండరాళ్ళ పాలు చేసి అవో లక్ష పైస దేవతల పాలు చేసి నేను సంతానము తెచ్చుకున్న కొడుకా, నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ నాకేమి మహారాజును అనుకున్నరా అయ్యా. మహారాజు తనము మంచి కలిసింది కొడుకా, వరతం అడుగు పడుతుంది. అవో నొట్టన రాసిన రాత బట్టతోటి తుడిసిన పోదన్నారు కొడుకా. కాగల్ల కార్యం కాక తీరన్న అయి తీరింది, అయి తీరిన దానికి ఆయాసం ఎలా జరిగింది, దానికి చింత ఎలా జరిగింది ఎవరైనా చెప్తారు కానీ అవలాలో జరగబోయేది చెప్పే మానవుడు లేడు. సావుదాకా తన్నరు బతుకుద్దరన్నరే అవ్వ. కొడుకును బిడ్డను దగ్గర పెట్టుకొని కలకల కలకల కన్నీళ్ళు తీస్తాను బిడ్డో. ఆడి పిల్లలు అన్నప్పుడు కాళ్ళు కడిగి కన్యదానం వేసి ఒగయ్య చేతులు పెట్టాలన్నరే అవ్వా, నీకు పెళ్లి చేసి బాకి బిడ్డో నాకన్నా లేదే అవ్వా,
రామ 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 రామ
ఇక నీ మీద తలవాలు బిడ్డ,
రామ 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 రామ
నువ్వు వేసే బాకి లేదు బిడ్డో,
రామ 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 రామ.
కన్నందుకు బిడ్డ నీ బాకిలు పడిపోతాననే అవ్వా, నీకు పెళ్లి చేసే బాకి లేదు, నీ మీద తలవాలేసే బాగి లేదు, నిన్న అత్తగారింటికి సాగదాగలోలే బాగి లేదే అవ్వా.
అయ్యయ్యో బిడ్డ.
ఓ బిడ్డ, రేపు రేపటి కాళ్ళ నువ్వు పెరిగి పెద్ద పెరిగినాడు, నీకు పెళ్ళయినాడు బిడ్డ, నువ్వు పోలు మీద కూసున్నప్పుడు పెళ్లి చేసే అయ్యగారు ఓ బిడ్డ రత్న వెళ్ళి మీ తల్లిని విలువు మీ తండ్రిని పిలుచుకొని కాళ్ళు కడగాలి కన్యదానం చెయ్యాలన్నప్పుడు ఓ బిడ్డ గానాడు బిడ్డ పోలు మీద కూసున్నప్పుడు అగో నొట్టికున్న బాసింగం తీసి పక్క గోర పెట్టి ఓ బ్రాహ్మణయ్యా ఏడేళ్ళ పిల్లనాడు మా అవ్వ చచ్చిపోయింది, మా తల్లి నీలారిగల్లె మాకు దూరం అయ్యిందని ఆ నిండు పోలులోని బిడ్డ
రామ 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 రామ
ఆ కనగంట పుట్టాడు బిడ్డో, నువ్వు కన్నీళ్ళు తీస్తావా అవ్వా, ఇక నువ్వల్ల చేస్తనే బిడ్డ,
రామ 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 రామ
నిన్ను ఊకుంచరానే అవ్వో, నీ కష్టం అడగరాను బిడ్డ,
రామ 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 రాఘవ రామ రామ
నీ బాధలు అడగరాను బిడ్డో.
రామ రాఘవ రామ రామ
అందుకే అల్లరవ్వా, ఆడి పిల్లలకు ఆపద చిన్నాడు అవ్వే ఉండాలి, బాధ కలిగినాడు బాపే ఉండాలన్నారు. నీకు ఆపద చిన్నాడు నువ్వు ఏ అవ్వతోని బిడ్డ,
రామ రాఘవ రామ రామ
నీ ఆపద చెప్పుకుంటావవ్వా బిడ్డ, నిన్ను కన్న గాని బిడ్డ నీ రాత కనలేదు, నీ కష్టం చూడరాను, ఇక నీ బాధలు అడగరానే అవ్వా.
రామ రాఘవ రామ రామ. అయ్యయ్యో
నాదా
బామా
ఇక నాదరావే నాదా నాద ప్రాణ నాదా, ఇవాళ రోజున నీకు నాకు వాసింది
నాద రామే నాద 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 నాడు రోజున నీకు నాకు వాసింది.
శివ శివ
మన బంధము తీరే మనది పాయిరాల జంట పాసిపోతా ఉండే మనది అంశలాది జంట ఇక ఆగమైతా ఉండే చచ్చిపోయేటోళ్ళకేములు కనబడదరాట, పానం ఎట్లా పోతుందో ముందుగాలే తెలుస్తుందాట నానా.
అయ్యో బంధము నీరే ఆయురాల జెండా ఆగిపోతా ఉంటే మనది అవసరాది జెండా ఆగమైతా ఉంటే
బామా
యమధర్మరాజు ఎల్లి వచ్చి నన్ను రమ్మని పిలుస్తాడు. ఆ యమధర్మరాజు రమ్మని నాదా నన్ను విలువబట్టే వెళ్ళిపోతా ఉన్నా, నా కొడుకు పై నాదా,
ధర్మరాజే రమ్మని నాదా నన్ను విలువబట్టి నేను వెళ్ళిపోతా ఉన్నా.
పైలవు నాదా, పైలవు నాదా,
నా బిడ్డ పైలవు నాదా, కొడుకును సాదుకోరాదా, బిడ్డను సాదుకోరాదా, మన పిల్లలు పైలమే నాదో.
బామా
ఆగో పిల్లలు కావాలని బహుబాధ పడ్డము నాదా, ఎల్ల సాదే బాకీ లేదయ్యా.
శివ శివ.
కనికాకుల పాలు వేసినట్టు కని మీద వారేసి ఇక నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా, ఇక నీకు నాకు వాసింది మన రుణ బంధము తీరే.
నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నాకు వాసింది బంధము తీరే, కొడుకు పైలవు నాదా, కొడుకును కొట్టావుకే, బిడ్డను తిట్టావుకు, అల్లారి వద్దు అరే చేతుల బంధువులు నువ్వు చదువుకోవే, చదువుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం, కళ్ళు మొక్కుతారా నాయా నా ఓకే.
ఇక కొడుకు పైలము నాదా, కొడుకును కొట్టావోకే, ఇక బిడ్డను తిట్టావోకు, అల్లారి నువ్వు సాదుకోవే, ఇక సాదుకుంటే పుణ్యం, నా చంపుకుంటే పాపం. కళ్ళు మొక్కునాదా కాదనకే.
రాజ్యాన్ని రాజు గిద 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 ఉరికి వచ్చడల్లకు నాదో ఇద్దరు పిల్లల కన్నా ఏడేళ్ల నాటికి నా ప్రాణం పోతున్నది నాదా. సాదుకుంటే పుణ్యం, చంపుకుంటే పాపం అని ఒక్కొక్క ముచ్చట భార్య భర్తతోని చెప్పుతూనే అవ్వా. రాజు గుండెలకు బెల్లు అనే నారాయణ,
గుండెలకు బెల్లువానే నారాయణ,
కార్యాలు చల్లు అనే ఓ దేవుడా.
కార్యాలు తెల్లువానే ఓ దేవుడా.
చూడుండ్రి అవ్వలాలో భర్త లేని ఆడిదానికి భవనిందలో అన్నారు, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ ఉంటాయట. ఓ బామ చిన్నదానా, ఏ ఆడదానికైనా ఏ మగవానికైనా ఏనుగంతటి తండ్రి పోయి ఏగుల గుళ్ళంత తల్లి ఉంటే కోటింటి కొట్నాలు తెచ్చి బావనింటి బాసన్లు తోమి రొమ్ముకు రోకలు కట్టుకొని కొడుకుల బిడ్డలు ఆదుకునేది తల్లి ప్రేమల్లరమ్మా. ఇప్పటికైనా అప్పటికైనా అల్లరు బాబు. ఆ రాజ్యం లోపల దేశం లోపల జరిగింది ఎవరమైనా చెప్పుతాం కానీ రేపు జరగబోయేది ఏ మానవుడు ఎప్పడాట వలాల. బాము ఓ బావ చిన్నదానా, చచ్చిపోతానంటున్నావు దేవి. చచ్చిపోయిన వాళ్ళందరూ మన కళ్ళ కనబడుతున్నారా? బతుకుంటే ఇయ్యాల కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి ఏ ఊళ్ళనన్నా ఏ జాతరలన్నా ఏ రాజ్యంలోనన్నా ఏ దేశంలోనన్నా ఉంటే కళ్ళ పడతాడు కానీ చచ్చిపోందల వడ్డ మనిషి మన కళ్ళ కనబడమ్మా. అయ్యం కాదు నారాయణుడా నారాయణ,
అయ్యో అయ్యో నారాయణుడా నారాయణ,
ఇయ్య బామరావు తిన్నదానా నా భార్య,
బామరావు చిన్నదానా నా భార్య,
ఇయ్య బామరావే బామ, ఆ బామ చిన్నదానా, ఆ చిన్ననాడు మనది ఆ సిరికలాది జంట, ఆ మనసు నాడు మనది ఆ పాయిరాల జంట, ఆ వయసు నాడు మనది ఆ అందమైన జంట, ఆ ఒక్కనాడు మనకు ఆ లొల్లి లేకపాయే, ఆ ఒక్కనాడు మనకు ఆ దౌడవన్నా లేదు.
బామరావే బాము, బామ చిన్నదానా, చిన్ననాడే మనదు తిరగలాది జంట, వయసునాడు మనది పాయిరాల జంట. వయసునాడు మనది అందమైన జంట. ఒకనాడు మనకు లుల్లి లేకపాయి. ఒకనాడు మనకు దవడమన్నా లేదు.
ఏ ఆడదానికైనా ఏనుగంతటి తండ్రి పోయే కులగుళ్ళంత తల్లి ఉంటే కోడింటి కొట్నాడు దంచి బావనింటి బాసన్లు తోమి రొమ్ముకు రోగలు కట్టుకొని కొడుకుల బిడ్డలు ఆదుకునేది తల్లి ప్రేమ అన్నరమ్మా. ఆ వచ్చిన యములతోని చెప్పు, నీ వంతు సాగుకు నేను వెళ్ళిపోతా, మా నీ వంతు సాగుకు ఓ బామా.
రామ వీర రామ.
అయ్యో వచ్చిన యములతోని బామ,
రామ వీర రామ.
అయ్యో బామ నువ్వు చెప్పలేవా బామా,
రామ వీర రామ.
ఈ మల్లయ్య వెయ్యినట్లు బామ,
రామ వీర రామ.
బామా నీ వంతు సాగుకు ఓ బామా.
సావుకు బాబా
రామ వీర రామ.
అయ్యో బామ నేను వెళ్ళిపోతానమ్మా,
నేను వెళ్ళిపోతా బాబా.
రామ వీర రామ.
ఇయ్యా
నువ్వు కొడుకు బిడ్డను దాదుకో బామా. బామా
రామ వీర రామ.
ఇయ్యా నాదరావే ప్రాణనాథ నీవే నాదా,
నీ వంతు సావు కాదు, అది నీ వంతు
రామ వీర రామ.
నీ వంతు సావు కాదు నాదా,
సావు కాదు నాదా నాదా, అది
రామ వీర రామ.
అది నా వంతు సావు కాదు నాదా.
నా వంతు సావుకు నేను పోతా,
ఇయ్యా గడవంటి మాటలు నాదా నాదా, ఇయ్యా మల్ల నువ్వు
రామ వీర రామ.
వాళ్ళకి వాకునాదా
వలకవాకు నాదా
బామా.
నాదా.
అయ్యో
నా అందు సాగుకు నువ్వు వెళ్ళిపోతానంటావు, నీ జీవనం ఎందుకు గొంతపోతారు నాదా. భూమి మీద మానవ జన్మమెత్తినప్పుడు ఎవరికి వచ్చిన కష్టం వారే అనుభవించాలన్నారు. నీకు వచ్చిన కష్టం నాకు రాదు, నాకు వచ్చిన కష్టం నీకు రాదు, కష్టం సుఖం కాబట్టి కుండలన్నారు. అందుకొచ్చిన సావు గంతేసిన తప్పబోదయ్యా
అయ్యా
నాదా, నేనెళ్ళి పోత కాదు నాదా.
పోతా ఉన్నదా నేను పోవద్దా
అయ్యా కొడుకు బిడ్డ పైలమేమో నాదా నాదా నాదా.
ఏం
నా ప్రాణం పోయినాక కలిపి నోట్ల పెట్టే భార్య పోయింది. ఈ కొడుకెవని కొడుకు బిడ్డవని బిడ్డని నా ఈడేం పోయింది, నా జోడేం పోయిందని ఓ మల్ల పెళ్లి చేసుకోకు నాదా,
నాదా నాదా నువ్వు మారులాగా వాడవోకునా
నువ్వు మారబొట్టు పెట్టబోకు నాదా. నేను ఒక మాట చెప్పుతున్నా నాదా, మల్ల పెళ్లి చేసుకొని మారలగ్గం ఆడితే మారు వారం వచ్చిన అమ్మాయికి మాటలు అన్నారు.
బామా
మందో మాకో పెట్టి నా పిల్లల మరణం ఎత్తది నాదా.
బామా
అవో సచ్చిందాని పిల్లలు ఆ చిన్నాని కాళ్ళ కింద అన్నారయ్యా.
శివ శివ
నువ్వు మల్ల పెళ్లి చేసుకోకు నాదా నాదా, అయ్యా మారుబొట్టు పెట్టబోకు నాదా.
చేసుకోకునాదా పెట్టనాని నాదా
బామా, ఒకవేళ నీ ప్రాణం పోతే కొడుకును బిడ్డను ఆదుకుంటా వాళ్ళ నాగం అయ్య మళ్ళా పెళ్లి చేసుకోనని ఆ చేతిలో నా చెయ్యి వెయ్యిరా.
అయ్యో బామరావు చిన్నదాని నీవా బామా నాదో మారువానం వచ్చిన దానికి మాటలు ఎక్కువ ఉంటాయి, ఇప్పుడు వచ్చిన దానికి సిప్పటి గంజో అన్నారు. మారు పెళ్లి చేసుకున్నదంటే మారవానం వచ్చిన దాని కనుక నేను మళ్ళా పెళ్లి చేసుకున్నదంటే సచ్చిన దాని పిల్లలు వచ్చిన దాని కాళ్ళ కిందో అన్నారు. మారలగ్గవాడనాని నా చేతి లోపల చెయ్యి ఎత్తే సచ్చిన నా జీవి సర్గం ముడుతుందా అని నువ్వు మాట పలికినవా బాబా? అయ్యో మొదలేమో తూకుగానే బామా బామా ఇది పొసందుగా అవుతుందాని బామా. అయ్యో తెంపి ముడి పెడితే కురుస బామా బామో, తెంపి ముడి పెడితే కురిసే అన్నారు గాని బామో నేను మారలగ్గ వాడలేను, మారుబొట్టు పెట్టలేను, అన్నమాట తప్పలేను, అబద్ధం ఆడలేను అని రాజ్యాన రాజు కనుకనేమి గోవర్ధనమహారాజు భార్య చేతిలో నా చెయ్యి ఎయ్యమంటే అవ్వా, అయ్యో చేతిలో నా చెయ్యి వేసినాడా. భర్త ముఖం నిండారుగా చూసింది, పిలగల్ల ముఖం నిండారుగా చూసింది. అవ్వో నేను వచ్చే కాడికి పోతే ఏను నాదా, ఇక నేను మల్ల మల్ల రాను నాదా, నిన్ను మాట్లాడి రాను, నీ నేను వెళ్ళిపోతుందనా అని అంత దండి భార్య కనుకనేమి నీరారిగల్లే అవ్వలాలా విల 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 కొట్టుకొని ప్రాణాలు వదిలింది కాదు నావా. ప్రాణాలు వేయని వాళ్ళ బిక్కన బీరిపోయింది. ఏ బామా, నా కాళ్ళ మీద పడి కళ్ళు చూసినట్టున్నాయి, నాతో ఒక్కసారి మాట్లాడాని తల కొర్రలు చదురంగా భార్య తల మీద బరువు పడంగానే రెండు కళ్ళు మూసింది కాదు నావా. అప్పుడు భార్య ప్రాణం పోయిందని రాజుకు తెలిసిందే. అమ్మో ఓ బావ చిన్నదానా, నీ నెత్తి మీది బరువు నా నెత్తి మీద పెడితివా, అందుకే అన్నారు భార్య ముందు ముందుగా భర్తే పోవాలి గాని, అందుకే అన్నారు భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి, వాడు ముగ్గురున్న కాడికి ముచ్చట ఓడు, నలుగురున్న కాడికి నవ్వడానికి వెళ్ళిపోడాట. ఎన్నడూ తెల్లారాల ఏడేళ్ల పిల్లగల్ల నా చేతులు పెట్టి నువ్వు వెళ్ళిపోతివా బామా. తిరునూరగల్లు కోట శివశంభుని గుల్లాకాడ మందలించి మాయావైతివా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.